అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను nethibeerakayapappu మరియు నేతి బీరకాయ ఫ్రై ఎలా ఉంటుందో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంది. ఇది చపాతీకి అయితే చాలా బాగా ఉందండి ఫ్రై అయితే. ఇంకా పప్పు అయితే నేను అన్నంలోకి చేశానండి. ఈ ఫ్రై మాత్రం చపాతీలో సూపర్గా ఉందండి. నేను ఫస్ట్ టైం చేశాను. చూడండి, నేతి బీరకాయలు అంటే ఇలా ఉంటాయి. పొట్టు సన్నగా ఉంటుంది. దీన్ని ఇలా కత్తితో మాత్రమే పీల్ చేయాలి, పీలర్తో పీల్ చేయొద్దు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి పోపు చేయగానే ఊరికనే ఉడికిపోయిందండి. కరివేపాకు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుందండి మనం ఇది ఫ్రై చేయడానికి. ముందుగా ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని, ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకొని ఆ తర్వాత పోపు వేసానండి. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు వేసానండి. ఆ తర్వాత పసుపు వేసాను కొంచెము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ బీరకాయ ముక్కలన్నీ వేసానండి. చూడండి, సాఫ్ట్గా ఉన్నాయి బీరకాయ ముక్కలు, తొందరగా ఉడికిపోయాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత రాక్ సాల్ట్ వేసానండి. మామూలు సాల్ట్ కంటే ఇది వాడితే మంచిది. ఒక స్పూన్ కారం కూడా వేసాను. ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. చూడండి, ఊరికనే ఉడికిపోయిందండి ఇది తొందరగా. ఇక పప్పు అయితే పెసరపప్పుతో వండానండి ఈ బీరకాయను. కుక్కర్ మూత పెట్టకుండానే ఇది కూడా తొందరగా ఉడికిపోయిందండి. దీనిలో కూడా పోపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. పోపు చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఇందులో. కొంచెం కారం వేసానండి, ఎక్కువ వేయలేదు. మనం ఉప్పు కారం తక్కువ వేసుకొని కర్రీస్ ఎక్కువ తింటే ఆరోగ్యానికి మంచిదండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. లాస్ట్లో కొంచెం వేడి వాటర్ పోసి కొంచెం సేపు విజిల్ రాకుండా ఊరికనే పెట్టానండి. అలా పెట్టి ఇలా తీసాను అంతే. ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూడండి. పప్పు అయితే చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మీకు చూపిస్తున్నానండి. ఇదైతే ఇంకా చపాతీలకి బాగుంటుందని చపాతీలు కూడా చేశానండి. చపాతీలు ఇలా రౌండ్గా చేస్తానండి నేను ఎప్పుడైనా.
మీలో ఎంతమందికి ఇలా రౌండ్గా చేయడం వచ్చు నాకు కామెంట్ చేయండి. ఇక చపాతీలు పుల్కాలే చేశానండి నేను, వితౌట్ ఆయిల్ కాల్చాను. ఇంకా వీటికేమో బీరకాయ కర్రీ పెట్టుకొని తిన్నామండి, చాలా టేస్టీగా ఉంది. బీరకాయ పప్పు మాత్రం అన్నంలోకి మధ్యాహ్నానికి అవుతుందని పెట్టుకోలేదండి. ఇది మాత్రం చపాతీ నేతి బీరకాయ పచ్చడి సూపర్ టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.